ఎలా ఉన్నాడు చెప్పండి, అందరూ చెప్పండి, ఎలా ఉన్నాడంట? నేను చెప్తున్నాను, దేవుడు ధారాళముగా దయచేయు దేవుడై ఉన్నాడు. ఎందుకు అంటే మనము సుఖముగా అనుభవించటానికి, మనము సుఖముగా అనుభవించటానికి దేవుడు సమస్తమును ధారాళముగా దయచేయు దేవుడై ఉన్నాడు. కాబట్టి మీ నమ్మకము ఈ లోకమందు కానీ మనుషుల మీద కానీ అస్థిరమైన ధనము యందు కానీ కాక దేవుని యందు మాత్రమే మనము నమ్మకము ఉంచాలి. ఎట్టి పరిస్థితిలో కానీ దేవుని మీద తప్ప మనకు ఎవరి మీదను దేని మీదను మనకు నమ్మకము ఉండకూడదు. ఈ నూతన సంవత్సరములో దేవుడు మీ కుటుంబములో, మీ వ్యక్తిగత జీవితములో నూతన కార్యములు చేయబోతున్నాడు. దేవుడు ఎప్పుడు మనలను ప్రభువైన యేసు క్రీస్తులోనికి తీసుకుని వచ్చాడో ఆ దినమే మన జీవితంలో నూతనత్వము ప్రారంభమైనది. సంవత్సరాలు అనేది గతించిపోవచ్చు ఉంటుంది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు, ఇంకా పన్నెండు నెలల తర్వాత రెండు వేల ఇరవై ఐదు, మరలా రెండు వేల ఇరవై ఆరు, ఇట్లా సంవత్సరాలంట గతించిపోతూ ఉంటుందంట, ఏది ఆగదు. కానీ నూతనత్వం అనేది మనకు ఎప్పుడు ప్రారంభమైనదంటే తండ్రి అయిన దేవుడు మనలను క్రీస్తులోనికి తీసుకొని వచ్చిన ఆ దినము మన జీవితములో నూతనత్వం ప్రారంభమైనది. మనం ఎప్పుడు క్రీస్తులోనికి వచ్చామో ఆ క్షణమంట మనము నూతన సృష్టిగా పిలువబడుతున్నాం. స్తోత్రం చెప్పండి. నువ్వు ఎప్పుడు క్రీస్తులో అడుగు పెట్టావో, నువ్వు ఎప్పుడు క్రీస్తులోనికి వచ్చావో ఆ క్షణమే మీలో నూతనత్వము, నూతన సృష్టి ప్రారంభమైనది.
మీరు ఎవరో కాదు, మీరు నూతన సృష్టిగా పిలువబడుతున్నారు. మీ మాటలు, మీ ఆలోచనలు, మీ క్రియలు, మీ నడవడికలు, మీరు చేసే ప్రతి పనులు కూడా నూతనముగా కనబడాలి. నూతనత్వం అనేది బయట నుంచి రాదు, మన లోపల నుండి బయటికి వస్తుంది. కాబట్టి మీ ఆలోచనలు నూతనంగా ఉండాలి. పాత ఆలోచనలు తీసివేయండి, పాత అలవాట్లు తీసివేయండి, పాత బుద్ధులు తీసివేయండి. బైబిల్ అంటుంది, పురాతనమైన సంగతులు నీ మనస్సులో జ్ఞాపకములోనికి తేక వాటిని ఎప్పుడు మీరు తీసివేస్తాడో ఆ క్షణమంట మీ జీవితంలో నూతనమైన కార్యం ప్రారంభమవుతుందంట. స్తోత్రం చెప్తామా? స్తోత్రం చెప్తామా? మనం ఈరోజు చూడండి, న్యూ ఇయర్, కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు, ఈ మనసుతో ఉంటాం. మరల రేపటి దినము జనవరి రెండో తారీఖున మరల ఆలోచనలు మారతాయి. మరల పాత ఆలోచనలు, పాత అలవాట్లు, పాత జీవితం మళ్ళా రొటీన్ అవుతూ ఉంటుంది. అలా కాదు, అలా కాదు, నువ్వు క్రీస్తులో నూతన సృష్టి అయి ఉన్నావు. బైబిల్ అంటుంది, మనమందరము క్రీస్తులో నూతన సృష్టి అయి ఉన్నాం. పాతవి గతించిపోయెను, ఇదిగో ప్రతిదీ ప్రతిదీ ఏమవుతుందంట? క్రొత్తగా. స్తోత్రం చెప్తామా? నువ్వు ఎప్పుడు క్రీస్తులో వచ్చావు, నువ్వు ఎప్పుడు క్రీస్తులో నీ పాదములు మోపావు, నువ్వు క్రీస్తులో ఎప్పుడు అడుగు పెట్టావో నీ జీవితం అంతటా నూతనంగా మారిపోయిందంట. పాతవి ఇక నీ జీవితములో లేదు. నువ్వు ఒక నూతన సృష్టి. దేవుడు నిన్ను నూతన సృష్టిగా చేశాడు. నూతన సంవత్సరము కాదు దేవుడు నీ జీవితములో తీసుకొచ్చింది, నిన్ను దేవుడు నూతన సృష్టిగా సృజించాడు తన మహిమ కొరకు. అర్థమైంది అన్న వాళ్ళు చేతులు పైకెత్తి స్వరమెత్తి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. బైబిల్ ఏమంటుంది తెలిసిన? దేవుడంట మనలను అంధకార రాజ్యములో నుండి విడుదల చేసి, ఎక్కడ నుండి? అంధకార రాజ్యములో నుండి విడుదల చేసి తాను ప్రేమించు తన కుమారుని యొక్క రాజ్యములో మనలను నివసింప చేసెను. అలాగనే ఈ రెండు వేల ఇరవై మూడో సంవత్సరములో నుండి దేవుడు మనలను విడుదల చేసి రెండు వేల ఇరవై నాలుగులో మనలను ప్రవేశింప చేశాడు. అలాగనే ఇప్పుడు మనము క్రీస్తులో నివసిస్తున్నాం, క్రీస్తు రాజ్యములో నివసిస్తున్నాం.
క్రీస్తు సన్నిధిలో నివసిస్తున్నాం, క్రీస్తు శరీరములో మనము అవయవాలుగా నివసిస్తున్నాం. క్రీస్తే మనకు ప్రభువై ఉన్నాడు, క్రీస్తే మనకు యజమానుడై ఉన్నాడు, క్రీస్తే మనకు రక్షకుడై ఉన్నాడు, క్రీస్తే మనకు దేవుడై ఉన్నాడు, క్రీస్తే మనకు కాపరి అయి ఉన్నాడు. గనుక ఈ సంవత్సరములో మన కుటుంబానికి కానీ మన పిల్లలకు కానీ లేమి కలగదు. నమ్మిన వారు స్తోత్రం చెప్పండి, స్తోత్రం చెప్పండి. నేను చెప్తున్నాను, భయము లేకుండా ఈ సంవత్సరము మీరు బ్రతకగలరు. చింత లేకుండా ఈ సంవత్సరము మీరు బ్రతకగలరు. ఎందుకంటే దేవుడు మనలను పాపలోకములో నుండి రక్షించి క్రీస్తులోనికి తీసుకుని వచ్చాడు. శాపములో నుండి రక్షించి ఆశీర్వాదములోనికి తీసుకుని వచ్చాడు. రోగములో నుండి రక్షించి ఆరోగ్యములోనికి తీసుకుని వచ్చాడు. మరణములో నుండి రక్షించి జీవములోనికి తీసుకుని వచ్చాడు. అపవాది అయిన రాజ్యములో నుండి మనలను రక్షించి క్రీస్తు రాజ్యములోనికి మనలను తీసుకుని వచ్చాడు. ఎందుకు తెలిసిన మనము ఈ లోకములో సురక్షితముగా క్షేమముగా బ్రతకటానికి. కాబట్టి దేవుని బిడ్డలారా, సంవత్సరాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, అంకెలు మారుతూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ క్రీస్తులో నూతన సృష్టిగా సృజించబడిన మనలో మాత్రం ఏ మార్పు రానే రాదు. నమ్మిన వారు చప్పట్ల ద్వారా దేవునికి స్తోత్రం చెప్పండి. చెప్పండి, నేను క్రీస్తునందు నూతన సృష్టి అయి ఉన్నాను. చెప్పండి ప్రతి ఒక్కరు కూడా, మనము ఏమై ఉన్నాము? మనము ఏమై ఉన్నాము? నమ్మకముతో చెప్పండి, మనము ఎవరంట? క్రీస్తునందు మనము, క్రీస్తునందు మనము నూతన సృష్టి అయి ఉన్నాం. ఇదిగో పాతవి గతించిపోయేను. నీ కష్టాలు, నీ బాధలు, నీ వ్యాధి, నీ రోగము, నీ బలహీనత, నీ బానిసత్వము, ప్రతిదీ ప్రతిదీ గతించిపోయెను. ఇదిగో ప్రతిదీ కూడా ఇక నుండి క్రొత్తగా మారబోతున్నది. అది ఏమిటి తెలిసిన? నీవు ధనవంతుడుగా, ఐశ్వర్యవంతుడిగా, పరిశుద్ధుడిగా, నీతిమంతుడిగా, దేవుని బిడ్డలుగా, యాజకులుగా, రాజులైన యాజక సమూహముగా, పరిశుద్ధ జనాంగముగా, దేవుని పేరు పెట్టబడిన ప్రజా సమూహముగా ఇక నుండి మీరు ఉండబోతున్నారు. మీ కుటుంబానికి మేలులు జరుగుతాయి, కీడు ఇక జరగదు. మీ కుటుంబానికి ఆశీర్వాదాలు దొరుకుతాయి, శాపాలు ఇక నీ మీదికి రాదు. నీ కుటుంబం మీదకి దేవుని మహిమ ఉదయిస్తాడు, చీకటి నీ మీదికి రాదు. ఎందుకనగా మీరు క్రీస్తులో నూతన సృష్టి అయి ఉన్నారు. చేతుల పైకెత్తి స్తోత్రం చెబుదామా? మనలను క్రీస్తునందు నూతన సృష్టిగా చేసిన దేవునికి మహిమ, ఘనత, ప్రభావము కలుగునట్లుగా రెండు చేతులు పైకెత్తి ఆ దేవునికి కొద్ది క్షణము మనము స్తుతుల ద్వారా, ఆరాధన ద్వారా ఆయనను స్తుతించుదాం. స్వరమెత్తి దేవుని స్తుతించండి దేవుని బిడ్డలు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తుతించండి, స్తుతించండి, దేవుని ఘనపరచండి దేవుని బిడ్డలు. Praise the Lord. మమ్మలను నూతన సృష్టిగా చేసినందుకు స్తోత్రములు, మమ్మలను నీతిమంతులుగా తీర్చినందుకు స్తోత్రములు, మమ్మలను పరిశుద్ధులుగా చేసినందుకు స్తోత్రములు, మమ్మలను ధనవంతులుగా ఐశ్వర్యవంతులుగా చేసినందుకు స్తోత్రములు, మేము నీ బిడ్డలైనందుకు స్తోత్రములు తండ్రి. మేము భూమిని ఏలుబడి చేయబోతున్నాము తండ్రి. ఈ భూమిలో మేము పరిచారకులము, యాజకులముగా, పరిశుద్ధ పట్టణముగా, నీ పేరు పెట్టబడిన జనాంగముగా పిలవబడుతున్నందుకు స్తోత్రములు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా అర్థం చేసుకోండి, మనము దేవుని బిడ్డలుగా పిలవబడుతున్నాం. మీ దృష్టి ఎప్పుడు కూడా క్రీస్తు మీద ఉండాలా. నీ చూపు ఎప్పుడు కూడా క్రీస్తు మీద ఉండాలా. ఆయన నీ కాపరి. ఆయన ముందు నడుస్తున్నప్పుడు మనము ఆయన వెనకాల వెళితే మనకు మన కుటుంబానికి ఏ కీడు రాదు. నేను చెప్తున్నా, రెండు వేల ఇరవై నాలుగు మాత్రమే కాదు, ఈ భూమిలో మనము బ్రతికున్నంత వరకు మనకు, మన కుటుంబానికి, మన పిల్లలకు ఏ కీడు రాకుండా ఉండాలంటే యేసు ప్రభు మనకు ముందుండాలి, మనము ఆయన వెనకాల ఉండాలి. ఎందుకంటే మనము ఆయన గొర్రెలము, యేసు మన కాపరి. ఆయన ముందు ఉంటే మనము ఆయన వెనకాల నడుస్తున్నప్పుడు మన కుటుంబానికి, మన పిల్లలకు ఎప్పుడు కూడా కీడు రాదు. ఆయన మన కాపరి. నాతో కలిసి పాటలు పాడుటకు కొంతమంది నా వెనకాల రండి. నా గొంతు బాగలేదు గనుక అర్థం చేసుకొని యెహోవా నా కాపరి, యేసయ్య నా ఊపిరి అనే పాటను కలిసి పాడదాం. చక్కగా స్త్రీలు కూడా రండి.
సముద్రములో సమరములో యేసయ్య నా ఊపిరి, యెహోవా నా కాపరి,
యెహోవా చప్పట్లు కొడుతూ
యేసయ్య నా ఊపిరి, నాకు లేమి లేదు. లోయలలో లోతులలో యెహోవా నా కాపరి. సముద్రములో సమరములో యేసయ్య నా ఊపిరి.
పాచిక గల చోట్ల నన్ను వరుణ
నన్ను నడిపించును. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించును. లోయెహోవా నా కాపరి. సముద్రములో సమరములో యేసయ్య నా ఊపిరి.
యెహోవా
యెహోవా నా కాపరి. యేసయ్య నా ఊపిరి. నాకు లేమి లేదు. లోయలలో లోతులలో యెహోవా నా కాపరి. సముద్రములో సమరములో యేసయ్య నా ఊపిరి.
నీవు తోడైయుందువు నన్నాదరిందువు.
నీవు తోడైయుందువు నన్నాదరింతువు. నీ మందిరములో కలకాలం నివాసం చేసెదను.
యేసయ్యా.
నీ మందిరమున కలకాలం నివాసం చేసెదను.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
లోయలలో లోతులలో యెహోవా నా కాపరి. సముద్రములో సమరములో యేసయ్య నా ఊపిరి. యెహోవా నా కాపరి. యేసయ్య నా ఊపిరి. నాకు లేమి లేదు. లోయలలో లోతులలో యెహోవా నా కాపరి. సముద్రములో సమరములో యేసయ్య నా ఊపిరి.
నా శత్రువు ఎదుట నాకు భోజనమిచ్చెదవు.
నా శత్రువు ఎదుట నాకు భోజనమిచ్చెదవు. నూనె నా తలాంటెను, నా గిన్నె నిండి పొర్లెను. నూనెతో నా తలాంటెను, నా గిన్నె నిండి పొర్లెను.
ఆమేన్, ఆమేన్,
లోయలలో లోతులలో యెహోవా నా కాపరి, సముద్రములో సమరములో యేసయ్య నా ఊపిరి. యెహోవా నా కాపరి, ఆ యేసయ్య నా ఊపిరి, ఆ నాకు లేమి లేదు.
ఆమేన్, ఆమేన్.
లోయలలో లోతులలో యెహోవా నా కాపరి, సముద్రములో సమరములో యేసయ్య నా ఊపిరి. యెహోవా నా కాపరి, ఆ యేసయ్య నా ఊపిరి, ఆ నాకు లేమి లేదు. లోయలలో లోతులలో యెహోవా నా కాపరి, సముద్రములో సమరములో యేసయ్య నా ఊపిరి.
హల్లెలూయా, సందరమమమలరకరమమ. హల్లెలూయా. తండ్రి, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నీ కుమారుడైన క్రీస్తు మాకు ముందు ఉండగా మేము ఆయన వెనకాల నడిస్తే మాకు మా కుటుంబానికి ఏ కీడు రాదు,
ఆమేన్.
ఎటువంటి సమస్యలు రావు. ఎందుకనగా ఆయన మాకు నిజమైన కాపరి అయి ఉన్నాడు.
అవును ప్రభువా.
ఆయన మా కొరకు ప్రాణం పెట్టి మాకు సమృద్ధి అయిన జీవమును అనుగ్రహించి ఉన్నాడు.
ఆమేన్.
కాబట్టి ఈ సంవత్సరం అంతటా అన్ని విషయాలలో మేము సమృద్ధి, ఆశీర్వాదము, ఆరోగ్యము, ఐశ్వర్యము, ధనము, ప్రతిదీ కూడా మేము సమృద్ధి అనుభవించబోతున్నందుకు నీకే యేసు నామమున స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి.
అవును ప్రభువా. హల్లెలూయా.
ఇదిగో నీ బిడ్డలైన మేము యేసు ప్రభు యొక్క గొర్రెలుగా పిలువబడుతున్నాం.
ఆమేన్.
యేసు మా ప్రధాన కాపరిగా పిలువబడుతున్నాడు. ఈ సంవత్సరం అంతటా ఇదిగో కీర్తనలు ఇరవై మూడులో చెప్పినట్లుగా మా బ్రతుకు దినములన్నిట కృప క్షేమములు మా వెంట వచ్చునుగాక.
మా వెంట వచ్చు. ఆమేన్.
మేము యెహోవా మందిరములో చిరకాలము నివసించెదము. ఈ మాటను మేము పలుకుతూ ఉచ్చరిస్తూ ఈ సంవత్సరములో మేము విజయశీలులుగా ప్రభువా, నీ యొక్క బిడ్డలుగా నీ వాక్యం అనే వెలుగును చేత పట్టుకొని మా చుట్టూ ఉన్న వంకర జనముల మధ్య వెలిగిచ్చే జ్యోతుల వలె మేముండుటకు నీ కృపను అనుగ్రహించినందుకు స్తోత్రం.
హల్లెలూయా.
వచ్చిన నీ బిడ్డలందరినీ చేతికి అప్పగిస్తున్నాను. ప్రతి ఒక్కరిని, ఇక్కడ నిలబడిన స్త్రీలు, పురుషులు, అక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించమని ప్రభువైన యేసు క్రీస్తు నామమున ప్రార్థన ద్వారా అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి.
ఆమేన్.
చేతుల పైకెత్తి గట్టిగా దేవుని స్తోత్రం చెబుదామా?
హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా.